రైతు కష్టం తెలిసిన కుటుంబంలో పుట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గ్రామ గ్రామాన భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆరేపల్లి మహదేవ్ గౌడ్, అనంతుల నరేందర్లు తెలిపారు. ప్రభుత్వం నిర్వహించే ఈ రెవెన్యూ సదస్సును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడ రైతు వేదిక వద్ద తహసీల్దార్ శ్యామ్ ఆధ్వర్యంలో భూభారతి చట్టంపై రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకు వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా భూ సమస్యలపై రైతుల నుండి అధికారులు అర్జీలు స్వీకరించారు. ప్రతి ఒక్కరి సమస్యను క్షుణ్ణంగా విని ఆన్లైన్ ప్రక్రియ ద్వారా రికార్డు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్యామ్ మాట్లాడుతూ గ్రామంలోని రైతుల భూ సమస్యలు పరిష్కరించడం కోసం ప్రభుత్వం భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టిందన్నారు. మండలంలోని మరో 3 గ్రామాల్లో 3 రోజుల పాటు ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు దుద్దెడ రైతు వేదికలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. ఇందు మూలంగా ఇప్పటి వరకు మనకు 15 జీపీలకు గాను 13 జీపీలు అయిపోయినాయి. ఇంకా ఆఖరిగా 3 జీపీలు మిగిలినాయి. ఒకటి విశ్వనాథపల్లి, ఇంకోటి తిమ్మారెడ్డిపల్లి, లాస్ట్ వెలికట్ట. ఈ ముగ్గురు గ్రామ రైతులకు తెలియజేయనిది ఏమనగా, మీరు మీ ఎలాంటి భూ సమస్యలున్నా మీ గ్రామ పంచాయతీలో ఈ 3 రోజుల్లో, నెక్స్ట్ 3 రోజుల్లో నిర్వహిస్తాం. దాంట్లో మీ దరఖాస్తులు ఇచ్చి మీ సమస్యలను క్లియర్ చేసుకోవాలని కోరుతున్నాము. అదేవిధంగా మొత్తం మండల వారీగా ఇప్పటి వరకు మాకు 500 అప్లికేషన్స్ వచ్చినాయి. 500 అప్లికేషన్ మేము డేటా ఎంట్రీ చేస్తూ వాటికి వెంటనే పరిష్కరించేటి పరిష్కరిస్తున్నాము. నోటీస్ ఇచ్చే వాటికి నోటీసులు ప్రిపేర్ చేసినాం. రేపటి నుంచి నోటీస్ ఇచ్చి వాటిని కూడా పరిష్కరించి రైతులకు న్యాయం చేస్తామని ఇందు మూలంగా తెలుపుతున్నాను. భూ రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకొని రైతులు లబ్ధి పొందాలని కోరుచున్నాను.
దుద్దెడ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ రెవెన్యూ సదస్సు ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏంటంటే, రైతులకు చాలా మందికి అనేకమైన సమస్యలు ఏర్పడడం జరిగింది. ఇట్టి సమస్యలను తక్షణమే అధికారులందరూ శ్రద్ధగా ప్రజల వద్ద నుండి వారి సమస్యలను తెలుసుకుని తొందరగా పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా కోరుచున్నాం. వచ్చినటువంటి రైతులందరినీ కూడా అధికారులు సమస్యలను వినడం జరుగుతున్నది. అలాగే వాళ్ళ సమస్యను తప్పకుండా శ్రద్ధతో తీసుకొని పరిష్కరిస్తారని కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అధికారుల దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం చేపించుకోగలరని కోరుచున్నాను.